S R triple seven news కి స్వాగతం. రాజ్యాంగం కల్పించిన నా హక్కును నాకు తెలియకుండానే కాలరాస్తున్న వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు పీలారం పట్లోళ్ల మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు.
సోమవారం ఫోన్ ట్యాపింగ్ కేసులో వికారాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు పీలారం పట్లోళ్ల మైపాల్ రెడ్డిని ప్రత్యేక విచారణ బృందం సిట్ విచారణ చేసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కీలక నేతగా మైపాల్ రెడ్డితో ఎవరెవరు మాట్లాడుతున్నారనే సమాచారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం తెప్పించుకున్నట్లుగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో గుర్తించిన అనంతరం మైపాల్ రెడ్డి తన నివాసంలో సిట్ విచారణలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీకి కీలక నేతగా ఉండడాన్ని చూసి బీఆర్ఎస్ ప్రభుత్వం తన ఫోన్ ట్యాపింగ్ చేసిందని అన్నారు. ఈ విషయాన్ని అప్పటి ఎమ్మెల్సీ మంత్రి మహేందర్ రెడ్డి కూడా తనకు తెలియజేశారని వివరించారు. అదేవిధంగా బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ నాయకులకు కూడా తమ ఫోన్ ట్యాపింగ్ చేశారని వివరించడం జరిగిందని, తాను ఎవరెవరితో మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అనే ఫోన్ నెంబర్లతో సహా సిట్ అధికారులు అడిగినట్లుగా తెలియజేశారు. ఎవరికీ తెలియని తన ఫోన్ నెంబర్ను కూడా ట్యాపింగ్ చేశారని అన్నారు. ఇలా చేయటం సరికాదని అన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కొందరు రాజకీయ నాయకులు, అధికారులు ఇలా చేస్తున్నారని, ఇలాంటి వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా ఫోను ట్యాప్ అయిందని సిట్ వాళ్ళు ఈరోజు పిలిచినారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పిలిస్తే పోయి వెళ్ళినాను. అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు వాళ్ళందరితో దాదాపు నలభై ఐదు నిమిషాలు వాళ్ళు నాతో మాట్లాడడం జరిగింది. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నా ఫోన్కి వెళ్ళి ఎవరెవరు ఫోన్కి పోయినాయి, నేను ఎన్నిసార్లు వాళ్ళతో మాట్లాడిన విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చూపించడం జరిగింది. నేను అవన్నిటికి కూడా చూసినాను. కొంత మా రిలేటివ్స్తో మాట్లాడిన విషయాలు కూడా అందులో వచ్చినాయి. అంతా సిస్టమేటిక్గా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో నేను వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పినాను. ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వానికి పంతొమ్మిది వందల యాభై రెండు టెలికాం యాక్ట్ ప్రకారము ఒక యాక్ట్ తీసుకొచ్చింది పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో. దానికి రిలేటివ్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ ఒక యాక్ట్ వచ్చింది పార్లమెంట్ లోపల. ఆ పార్లమెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత clause one, clause two, clause three అని, మరి section twenty six oblique by one అని కూడా వచ్చినది. ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటే ఒక మనిషి యొక్క స్వేచ్ఛను భంగం పరచొద్దు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌరుల యొక్క హక్కును, పౌరుల యొక్క స్వేచ్ఛను ఎక్కడ కూడా టెలికాం డిపార్ట్మెంట్ ద్వారా భంగపరచొద్దు అనేది ఈ యాక్ట్ సూచిస్తుంది. ఒకవేళ ఎవరైనా భంగపరిస్తే వాళ్ళకు కఠినంగా ఐదు సంవత్సరాల జైలు అని కూడా యాక్ట్ లోపల స్పష్టంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు యాక్ట్ లోపల స్పష్టంగా ఉండడం జరిగింది. యాభై రెండు నుంచి ఎనభై ఐదు నుంచి పరంపర జీవోలు ఈ యాక్ట్ లోపల జరుగుకుంటూ వస్తున్నాయి. ముఖ్యంగా నా యొక్క డిమాండ్ ఏంటంటే, ఎప్పుడైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఫోన్ ట్యాప్ చేయాలంటే రాష్ట్రంలో తీవ్రవాద కార్యకలాపాలు చేసి సంఘ విద్రోహ శక్తులుగా మనిషి తయారయ్యి సంఘానికి వైలెన్స్ చేస్తున్నాడనే అభిప్రాయం కనుక ఉంటే అప్పుడు గవర్నమెంట్ అంటే రాష్ట్రంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి హోమ్ సెక్రటరీ పర్మిషన్ తీసుకోవాలి. మహేందర్ రెడ్డికి మాట్లాడింది చెప్ అడిగినరు, నా నంబర్లకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడింది అంటే పొలిటికల్ లీడర్స్ పేర్లు అనకుండా ఆల్ పొలిటికల్ పార్టీస్తోని నేను మాట్లాడినా కదా, మాట్లాడిన అన్ని విషయాలను కూడా వాళ్ళు అడిగినారు, అన్ని విషయాలు వాళ్ళకి చెప్పిన. ఆ నంబర్లన్నీ మనం చెప్పుడు కూడా బేకలేదు, ఆ నంబర్లు ఆల్రెడీ పడి ఉంటాయి. ఇప్పుడు నేనేదో తెలియని పేరు పేరు చెప్పినా కానీ నన్ను నడవదు, ఎందుకంటే నా నంబర్కి వెళ్ళి ఏ నెంబర్కి పోయింది అనేది స్పష్టంగా ఉంటుంది. ఆడ నా నంబర్కి వెళ్ళి ఏ నెంబర్కి పోయింది, ఏ నెంబర్ నుంచి నా నెంబర్కి వచ్చింది, అక్కడ మనం దానికి వీలే లేదు. వాళ్ళు ఏమడుగుతారంటే అధికారులు, ఈ నెంబర్కి వెళ్ళి ఈ నెంబర్కి ఫోన్ పోయిందా పోలేదా, ఎస్ పోయింది, మరి పోయినప్పుడు నీకు తెలుసా అంటే నాకు తెలియదు, మీరు చెప్పినాక నాకు తెలియదు అని చెప్పిన. అంటే నా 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 హక్కును ఏదైతుందో నాకు తెలియకుండా గుంజుకుంటున్నారు, దాని మీద యాక్షన్ తీసుకోమనేది నా డిమాండ్. నా హక్కును నాకు తెలియకుండా గుంజుకుంటున్నారు, అది చాలా దుర్మార్గం, అది అది పెద్ద క్రైమ్. అది నా హక్కును నాకు తెలియకుండా గుంజుకోవడము అంటే ఎంత దుర్మార్గము. ఏదైతే ప్రభాకర్ రావు చేసిన పని ఏదైతుందో, సోమేష్ కుమార్ ప్రభాకర్ రావు ఇద్దరు కలిసి చేసిన పని ఏదైతుందో చాలా దుర్మార్గమైన పని. అడ్డు జరగొద్దు, పౌరుల హక్కులకు కానీ, పౌరుల స్వేచ్ఛకు కానీ, జర్నలిస్టుల స్వేచ్ఛకు కానీ, పొలిటికల్ లీడర్ల స్వేచ్ఛకు కానీ, ఆఫీసర్ల స్వేచ్ఛకు కానీ, ప్రతి పౌరుడు భారతీయ పౌరుడికి ఎవ్వడికి కూడా నష్టం జరగకుండా సిస్టమ్ జరగాలి. అంతేగాని అందరికీ మేము నష్టం జరిగిస్తాము, మా స్వార్థం కురానికి అధికారులను ఉపయోగించుకుంటామంటే మాత్రం కుదరదు. ఇది డెమోక్రసీ సిస్టమ్ కాదు. దయచేసి ఆ ధోరణి ఉన్న పొలిటీషియన్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి దయచేసి ప్రజలు కూడా ఓట్లు వేయొద్దని కూడా నేను మనవి చేస్తున్నా. ఏ పొలిటీషియన్ అయినా కానీ ప్రజల సేవ చేయనీకి వస్తారు, కానీ ఆన్ ఫోన్ ఈ ఫోన్ ట్యాప్ చేయనీకనో, ఆ నీని బాధ పెట్టనీకనో, వాని వీని లోపలేసి దొంగ కేసులు పెట్టనీకనో మనం రా రాజకీయాలకు రాలేము. పేదవాళ్ళకి న్యాయం చేయనీకి వచ్చినాము, మన డ్యూటీ మనం చేసుకుంటూ పోవాలి. అంతేగాని మనం ఏదో అధికారంలో ఉన్నామని అహంకారంగా వ్యవహరించి ఎలా మా ఫోన్ ట్యాపింగ్ చేసి మా పరిస్థితి ఇది ఇది తీసుకొచ్చినారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ పద్ధతి మారాలి. సిస్టమ్ మీద నా ఫైట్, నా ఫైట్ ఏదో బీఆర్ఎస్ పార్టీ మీదనో ఇంకో పార్టీ మీద కాదు, సిస్టమ్ మొత్తం మారాలి, సిస్టమ్ మారాలి.
ఆ సిస్టమ్ అనేది మంచి వాతావరణం ఉండాలి. ఏదైతే ఇప్పుడు అమెరికాలో ట్రంప్కు వ్యతిరేకంగా ప్రదర్శన చేస్తున్నారు, చేసుకోమంటున్నాడు ట్రంప్. ట్రంప్ ఒక నియంత, నియంత అయినా కానీ వాడు పర్మిషన్ ఇస్తున్నాడు ఆ దేశంలో. ఓ ఎస్, నన్ను వ్యతిరేకించే వాళ్ళు కూడా నా దేశంలో ఉంటారు. ఆ విధంగానే ర- ప్రతి రాజకీయ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ప్రతి మనిషిని కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, విత్ ఇన్ సొంత పార్టీలు కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. అందరికీ స్వేచ్ఛ ఇచ్చినప్పుడే ఏదైతే అంబేద్కర్ కలలు కన్నటువంటి భారత రాజ్యాంగము స్పష్టంగా నూరు పువ్వులు ఆరు కాయల్లాగా వర్ధిల్లడానికి.